వ్యాస విరచితమైన బ్రహ్మసూత్రములే షడ్దర్శనాలలో ఆఖరిదైన ఉత్తరమీమాంసా దర్శనము లేదా వేదాంత దర్శనము. బాదరాయణునిచే సూత్రబద్ధం చేయటం వలన బాదరాయణ సూత్రాలని, వేదాంతాన్ని వివరిస్తాయి కనుక వేదాంత సూత్రాలని, బ్రహ్మమును గురించి నివేదిస్తాయి కనుక బ్రహ్మమీమాంస లేదా బ్రహ్మసూత్రాలని పేరు వచ్చింది. శారీరకుని, శరీర పరివృతుడైన జీవాత్మ గురించి మీమాంసించడం వలన శారీరక మీమాంస అని కూడా అంటారు. అందుకే బ్రహ్మసూత్రాలకు శంకరుడు వ్రాసిన భాష్యం శారీరక భాష్యంగా ప్రసిద్ధికెక్కింది. ఈ సూత్రములను వ్రాసినది బాదరాయణుడు అని ఆదిశంకరుడు స్పష్టముగా వ్రాసిన బాదరాయణుడు, వ్యాసుడు ఒకరే అను విషయములో ఖచ్చితమైన ఆధారములు లేవు. ఇందులో జైన, బౌద్ధ మతములను పరామర్శించుట చేత ఆ మతములు మన దేశములో ప్రచారమైన తర్వాత ఈ గ్రంథము రచించియుండవచ్చునని తెలియవచ్చుచున్నది. బ్రహ్మసూత్ర గ్రంథంలో 4 అధ్యాయాలు, ప్రతి అధ్యాయంలో 4 పాదాలు, ప్రతి పాదంలో కొన్ని అధికరణాల చొప్పున మొత్తం 192 అధికరణాలు, ప్రతి అధికరణంలో కొన్ని సూత్రాల చొప్పున మొత్తం 555 సూత్రాలు ఉన్నాయి. శంకరునితోపాటు రామానుజుడు, మధ్వాచార్యుడు, వల్లభాచార్యుడు మొదలైనవారు కూడా బ్రహ్మసూత్రాలకు భాష్యాలను రచించడం జరిగింది. ఇందలి ప్రథమమున గల 4 సూత్రములు మాత్రము బహుమిక్కిలిగా గురువులు తమ శిష్యులకు బోధింతురు. వీటిని చతుస్సూత్రి అని అంటారు. దీనితో పాటు శంకరులవారి అధ్యాస భాష్యము చాలా ముఖ్యమైనది. అధ్యాస అనగా ఆరోపము. అధ్యాస ఎలా జరిగింది అని శ్రవణ కాలములో అవగతము చేసుకున్నవారికి వేదాంత అర్థమును గ్రహించుట బహు సులువు అగును. సూత్రము అనగా తక్కువ సంఖ్యగల మాటలు, సారమైన విషయము, వివిధములైన అర్థములు దానియందుండవలయును. అనావశ్యమైన మాటలు ఉండకూడదు. మరి ఏ దోషములు ఉండరాదు. సూత్రమును విడగొట్టి వివరముగ గురుశిష్య సంప్రదాయముతో తెలుసుకునిన గాని సూత్రమున దాగిన అర్థము యథాతథముగ బోధపడదు.